People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మళ్లీ మనమే గెలుస్తున్నాం. ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై జగన్ కామెంట్స్. మే ముప్పై ఒకటిన కేరళకు నైరుతి రుతుపవనాలు, భారత వాతావరణ శాఖ అంచనా. భారత్ చంద్రుడిపై అడుగు పెడుతుంటే మన పిల్లలు మురికి కాలువల్లో పడి చాస్తున్నారు, పాక్ ఎంపీ వ్యాఖ్యలు. తొలిసారి లోక్సభ ఎన్నికల వేళ సీఏఏ ద్వారా పద్నాలుగు మందికి పౌరసత్వం సర్టిఫికెట్లు అందజేసిన కేంద్ర హోంశాఖ. ఐదు వందల యాభై కాంతి సంవత్సరాల దూరంలో త్రినక్షత్ర కూటమి ఫోటో రిలీజ్ చేసిన నాసా. ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మరోసారి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ఆయన స్పష్టం చేశారు. జగన్ గురువారం విజయవాడ బెంజ్ సర్కిల్లోని ఐప్యాక్ కార్యాలయంలో టీం సభ్యులను కలిశారు. ఈ సందర్భంగా టీం సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసినందుకు ఐప్యాక్ టీం సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా టీం సభ్యులతో మాట్లాడుతూ మరోసారి ఏపీలో అధికారంలోకి వస్తున్నామని స్పష్టం చేశారు. గతంలో కంటే ఎక్కువ సీట్లు వస్తాయని అభిప్రాయం వ్యక్తం చేశారు. గతేడాదిన్నర కాలంగా ఐప్యాక్ టీం అందించిన సేవలు వెలకట్టలేనివని కొనియాడారు. ఎంపీ సీట్లు సైతం గతంలో కంటే ఎక్కువ వస్తాయని జగన్ స్పష్టం చేశారు. ఈసారి ఏపీలో వచ్చే ఫలితాలను చూసి దేశం షాక్ అవుతుందన్నారు. ఈ ఐదేళ్లకు మించిన గొప్ప పాలనను అందించబోతున్నామని జగన్ స్పష్టం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీకి నూట యాభై ఒక్క స్థానాలు వస్తాయని ఎవరూ ఊహించలేదంటూ గుర్తు చేశారు. ప్రజలు సుపరిపాలనను చూసి ప్రజలు మద్దతు ఇస్తారన్నారు. ప్రశాంత్ కిషోర్ మనకు వ్యతిరేకంగా మారారని, అతను కూడా ఊహించలేని సీట్లు వస్తాయన్నారు. ప్రశాంత్ కిషోర్ చేసేదేమీ లేదని, అంతా ఐప్యాక్ టీం చేస్తుందని, వచ్చే ప్రభుత్వంలో ఐదేళ్ల ప్రజలకు ఇంకా మేలు చేద్దామన్నారు. రాబోయే రోజుల్లో ఈ ప్రయాణం ఇలాగే కొనసాగుతుందన్నారు.
దేశంలోని ప్రజలకు, రైతులకు భారత వాతావరణ శాఖ శుభవార్త చెప్పింది. ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు మే ముప్పై ఒకటిన కేరళను తాకే అవకాశం ఉన్నదని ఐఎండీ అంచనా వేసింది. నాలుగు రోజులు అటు ఇటు కావచ్చని పేర్కొంది. ఈ ఏడాది రుతుపవనాల కన్నా ముందస్తు ఏమీ కాదని, సాధారణ సమయమైన జూన్ ఒకటికి దగ్గరగానే ఉన్నదని వాతావరణ శాఖ డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ్ మహాపాత్ర బుధవారం పేర్కొన్నారు. కాగా ఈ ఏడాది జూన్ నుండి సెప్టెంబర్ మధ్య సాధారణం కంటే అధికంగా వర్షపాతం నమోదవుతుందని ఐఎండీ గత నెలలో అంచనాలు వెల్లడించిన విషయం తెలిసిందే. ఓవైపు భారత్ చంద్రుడిపై అడుగు పెడుతుంటే పాక్లో పిల్లలు గట్టర్లలో పనిచేయడం, చనిపోవడం జరుగుతోందని పాకిస్తాన్ ఎంపీ సయ్యద్ ముస్తఫా కమల్ అన్నారు. పాకిస్తాన్ రాజకీయ party Muttahida Qaumi Movement Pakistan M P Syed Mustafa Kamal Pakistan పార్లమెంట్లో ప్రసంగిస్తూ దేశ సమస్యలను ప్రస్తావించారు. బుధవారం జాతీయ అసెంబ్లీలో మాట్లాడారు. ప్రపంచం చంద్రుడి మీదకు వెళ్తుంది. ఇక్కడ కరాచీ పరిస్థితి ఏంటంటే చాలా మంది చిన్నారులు తెరిచిన మురికి కాలువల్లో పడి ప్రాణాలు కోల్పోతున్నారు. అదే సమయంలో భారత్ చంద్రుడిపై ల్యాండ్ అయిందన్న వార్తలు వస్తున్నాయి అన్నారు. లోక్సభ ఎన్నికల వేళ పౌరసత్వ సవరణ చట్టం అమలును కేంద్రం ప్రారంభించింది. సీఏఏ అమల్లోకి వచ్చిన తర్వాత తొలిసారిగా పద్నాలుగు మందికి భారత పౌరసత్వం కల్పించింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ కార్యదర్శి అజయ్ కుమార్ భల్లా వారికి బుధవారం ఢిల్లీలో పౌరసత్వ సర్టిఫికెట్లను అందజేశారు. సంబంధిత పోర్టల్లో ఆన్లైన్ దరఖాస్తులను ప్రాసెస్ చేసిన తర్వాత ఈ సర్టిఫికెట్లను మంజూరు చేశామని హోంశాఖ అధికార ప్రతినిధి ఒకరు తెలిపారు. సీఏఏ అమలుపై ఈ ఏడాది మార్చిలో కేంద్రం నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందు పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి భారత్లోకి వచ్చిన ముస్లిమేతర వలసదారులకు పౌరసత్వం కల్పించేందుకు ఉద్దేశించిందే సీఏఏ. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో కేంద్రంలోని బీజేపీ సర్కార్ పార్లమెంట్లో ఆమోదింపజేసుకున్న ఈ చట్టాన్ని విపక్ష పార్టీలు, పలు రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ చట్టం ముస్లింల పట్ల వివక్ష చూపిస్తున్నదని విమర్శిస్తున్నారు. హబుల్ టెలిస్కోప్కు ఆకాశ అద్భుతం చిక్కింది. విరజిమ్ముతున్న నెబులా నుంచి త్రినక్షత్ర కూటమి ఉద్భవించింది. ఆ హెచ్పి టావు ఫ్యామిలీలో ఓ యువ నక్షత్రం కూడా ఉన్నట్లు నాసా పేర్కొంది. సుమారు ఐదు వందల యాభై కాంతి సంవత్సరాల దూరంలో ఆ నక్షత్రం జన్మించినట్లు నాసా వెల్లడించింది. హెచ్పి టావు నక్షత్ర కుటుంబంలో H P Tau, H P Tau G two, H P Tau G three నక్షత్రాలు ఉన్నాయి. ఈ మూడింటిలో మిలమిలలాడుతున్న హెచ్పి టావు చాలా చిన్న వయసున్న నక్షత్రం. సూర్యుడి తరహాలో ఉద్భవిస్తున్న ఈ నక్షత్రం వయస్సు పది మిలియన్ల సంవత్సరాలు ఉంటుందని నాసా శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు.
మన సూర్యుడి సుమారు నాలుగు పాయింట్ ఆరు బిలియన్ ఏళ్ల క్రితం పుట్టిన విషయం తెలిసిందే. టీ టౌరీ స్టార్లు ఇంకా న్యూక్లియర్ ఫ్యూజన్ జరగలేదని, అయితే త్వరలోనే ఆ యువ నక్షత్రం సూర్యుడి తరహాలో మారే అవకాశాలు ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. హెచ్బి టావుకు చెందిన ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్లో నాసా తాజాగా షేర్ చేసింది. త్రినక్షత్ర కూటమిలో దట్టమైన వాయువు, డస్ట్ ఉన్నది. ఈ నక్షత్ర కూటమి స్వంతంగా వెలుతురును ఇవ్వదని, కానీ భారీ ఆకాశ అద్దంలా పనిచేస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నాసా చేసిన ఇన్స్టా పోస్టుకు యూజర్లు తమ కామెంట్లతో ఆసక్తిని రేపుతున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.